Welcome to Radha sweet home. ఈరోజు మనం ఇంట్లో పెంచుకునే మొక్కలకి చీడ ఎలా నివారించాలో మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ముందుగా ఒక 4-5 రోజులు నిలవన్న పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని ఇలాగా మజ్జిగలా చేసుకొని ఒక బౌల్లోను రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకోవాలి. మజ్జిగ చేసిన తర్వాత వడకట్టుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ అవి అడ్డుపడుతుంటాయి, మేగడవి అవి ఉంటాయి కదా. ఏదైనా ఒక గ్లాసు మజ్జిగ తీసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, రాళ్ళుప్పు ఒక స్పూన్ తీసుకొని ఒక గ్లాసు మజ్జిగ, పుల్లటిది బాగా పులిసిన మజ్జిగ తీసుకోవాలి. అప్పుడే మొక్కలకు బాగా స్ప్రే పనిచేస్తుంది. ఒక గ్లాసు మజ్జిగకి 16 గ్లాసులు వాటర్ కలుపుకోవాలి. చాలామంది పొలాల్లోనే ఎక్కువ యూజ్ చేస్తారు ఈ పుల్లటి మజ్జిగ, కానీ మన ఇంట్లో మొక్కలకు కూడా ఇలా వాడుకోవచ్చు అని చెప్పి స్ప్రే చేయొచ్చని మీకు చూపించడానికే ఈ వీడియో తీస్తున్నాము. ఇలా మజ్జిగలో ఎక్కువ మాయిశ్చరైజర్ ఉంటుంది కాబట్టి లీవ్స్ కూడా చాలా బాగుంటాయి మొక్కలకి. ఇలాగా మనం స్ప్రే బాటిల్ వేరే కొనుక్కోకర్లేదు, మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, స్ప్రే పైనవి మనకి షాపుల్లో అమ్ముతారు, అది తెచ్చుకొని వాటర్ బాటిల్స్ ఇలా యూజ్ చేసుకోవచ్చు స్ప్రే చేసుకుంటాకి. మనం మొక్కలు పెంచుకునేటప్పటికి అన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాగ మొక్కలకు యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ చీడ. మనం మొక్కలు పెంచుకునేటప్పుడు పక్కన వాళ్ళు మొక్కలు పెంచుకున్న వాటికి డిసీజ్ ఉన్నా కూడా ఆ వాతావరణం వల్ల మన మొక్కలకు కూడా సోకు వచ్చేలాగా డిసీజులు ఇలాగ తెల్లసాలీలు కూడా గాలి ద్వారా సోకచ్చు. ఇవి స్ప్రే చేయంగానే రాలిపోతాయి.
చూస్తున్నారు కదా వీడియోలో స్ప్రే చేస్తుంటే చీడ ఎలా రాలిపోతున్నాయో. ఈ మందార మొక్కలకి ఎక్కువగా మీలీ బగ్స్ కూడా ఎక్కువ దాడి చేస్తుంటాయి. అవి కూడా ఈ స్ప్రే చేయటం వల్ల, మజ్జిగ పుల్లటి మజ్జిగ స్ప్రే చేయటం వల్ల ఈ వాసన వాటికి పడవు. ఒక మొక్కకు వచ్చినాయంటే అన్ని మొక్కలకి వస్తాయి. గార్డెన్లో ఉన్న వాటికి అన్ని మొక్కలకి స్ప్రే చేయాలి. చీడ రాకపోయినా సరే ఆ మొక్కలకు స్ప్రే చేయటం వలన చీడ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మనం మొక్కలకి పెంచుకునేటప్పుడు చాలా కేర్ తీసుకోవాలి. ఈ స్ప్రే 10 రోజులకు ఒకసారి ఈ పుల్లటి మజ్జిగతో స్ప్రే చేయటం వల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉండి చీడ కూడా నివారించుకోవచ్చు. ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే కూరగాయ మొక్కలకు చాలా ఉపయోగపడుతుంది. బెండకాయ మొక్కలకైతే ఎక్కువ చీడ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా పూత వచ్చేటప్పుడు ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే చేయటం వల్ల పూత కూడా రాలిపోకుండా కాయలు బాగా వస్తాయి, మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఓ మొక్కకి చీడ వస్తే కనుక అన్ని మొక్కలు కూడా స్ప్రే చేసుకోవాలి. దీంట్లో మాయిశ్చరైజర్ ఉంటుంది కాబట్టి లీవ్స్ కూడా చాలా బాగుంటుంది. మేము గార్డెనింగ్ అప్లోడ్స్ చాలా పెట్టాము, వాటికి చాలా స్పందన వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మజ్జిగ స్ప్రే మీ గార్డెనింగ్ మొక్కలకు కూడా ట్రై చేయండి.